సూరిగాడున్నాడా అత్త?
నీ అవ్వ అత్తేంది అత్త?
పెళ్లి కానీ నీ సంగతి చెప్తా.
బోసి మొహందానా.
అత్త మనం ఎంత తిట్టుకున్నా నువ్వు నేను ఒకటే కదా అత్త. ఏం కూర చేసా చెప్పత్తా.
ఈ ఒడి చేపలను అయితే వేడి నీళ్ళతో నీట్గా కడిగేసుకుందాం. నూనె అయితే పోసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసేద్దాం. ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే బాగా వాడి చేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే త్వరగా వాడిపోవాలంటే కొంచెం ఉప్పు అయితే వేసేసుకుందాం. పసుపు, కారం, చింతపండు పులుసు అయితే పోసేద్దాం. కూరకు తగినన్ని నీళ్ళు పోసేద్దాం. నీట్గా కడిగిన ఒడి చేపలు చాంగడ్లు వేసేద్దాం. చాంగడ్లు ఒడి చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగో మేము చాంగడ్డ ఒడి చేపల పులుసు టేస్ట్ చూడు,
సరిగ్గా ఉంది అత్త.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా కోడలు బంగారు.
మా అత్త బంగారం.